పైకి బాగానే ఉంటున్నాం, పైకి బాగానే ఉంటున్నాం, పైకి మేకవన్నీ గంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాం, పైకి బాగానే నవ్వుతూ కనిపిస్తున్నాం, పైకి సొట్టాకి కుదమట్టంగా ఉంటారు కొంతమంది, కానీ కృంగిపోయి ఉంటారు, కుంగిపోయి ఉంటారు. పైకి బాగానే ఉన్నాం, పైకి బాగానే ఉన్నాం, పైకి బాగానే ఉన్నాం. అందుకే దేవుడు అంటారు, Samuel, Samuel, man looks at the face but God looks at the heart. మనిషి పైవేషాన్ని చూస్తాడు. మీరు పైకి బాగానే కనబడుతున్నారు, సంతోషంగా కనబడుతున్నారు, మరి అద్దెకి తెచ్చుకున్నారు, అబ్బో ఎంత కలకల్లాడుతున్నారు. What about your heart? దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవా నీకు. కొంతమంది లోపల లోపల ప్రాణం ఆత్మ గనక క్షేమంగా ఉంటే మనిషి నెమ్మదిగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు, నిరీక్షణతో ఉంటాడు, బలంగా ఉంటాడు. ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఎదిరించగలిగిన సామర్థ్యం, ఆత్మస్థైర్యం కలిగి ఉంటాడు. ఆత్మలో నెమ్మది ఉంటే, ప్రాణంలో నెమ్మది ఉంటే, ప్రాణంలో క్షేమం ఉంటే. కొంతమందికి అది లేదు. అందుకే కోరహు కుమారులు అంటారు. పైకి బాగానే ఉన్నారు కోహరు కోరహు కుమారులు, కానీ లోపల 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 దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూసినట్లుగా నా ప్రాణము తృష్ణ కొనుతా ఉన్నది. ఇదిగో ఈ సమాజంతో కూడి ఒకప్పుడు మేము దేవుని మందిరానికి వెళ్ళిన రోజులు గుర్తు చేసుకుంటుంటే ఎంత కృంగిపోతున్నావో తెలుసా? అంతెందుకు, ఇదిగో ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని ప్రార్థనకి పరిచయం చేసిందే మేము. వాళ్ళందరూ బాగానే ఉన్నారు, మా ప్రాణం లోపల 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 కృంగిపోతా ఉంది. దినమెల్లా శత్రువులు నిందిస్తున్నారు, దూషిస్తున్నారు, మీ దేవుడు ఏమాయను, మీ దేవుడు ఏమాయను అని నిందల చేత, దూషణ మాటల చేత ఎముకలు విరిచేస్తున్నారు. నా దేవుని ప్రియులారా, ఏమాత్రం ఎంత దేవుని వాక్యం ఆదరిస్తూ ధైర్యపరుస్తున్నా, నా బ్రతికింతే, నా బ్రతికింతే, నా కుటుంబం ఇంతే, నా జీవితం ఇంతే. పైగా శత్రువులు కూడా దినమెల్లా, శత్రువులు కూడా దినమెల్లా మీ దేవుడు ఏం చేశాడు మీకు, మీ దేవుడు ఏం చేశాడంట, ఏం మేలు చేశాడు మీ దేవుడు మీకు అని దినమెల్లా దూషిస్తున్నారు. వాళ్ళ దూషణ మాటలకు నా ఎముకలన్నీ విరిగిపోతున్నాయి. ఒకవేళ మీ ప్రాణం కృంగిందా అధైర్యం వచ్చేస్తుంది, కృంగిందా తొందరపాటు. ఎప్పుడైతే ప్రాణం కృంగిపోతుందో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. జాగ్రత్త, తొందరపాటులో మీరు తీసుకునే నిర్ణయాలు.